అక్బర్ గొప్ప వీరుడి కింద చూపెట్టారు, శివాజీనేమో చేతకానోడి కింద చూపించారు, లేకపోతే పృథ్వీరాజుని పనికిమాలినోడి కింద చూపించారు, ఝాన్సీ లక్ష్మీబాయి ఊరకనే తిరుగుబాటు చేసి ఒక చిన్న నాయకురాల కింద చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దేశం తరపున పోరాడిన ప్రతి ఒక్కళ్ళని నేనేమో చిన్నవాళ్ళుగా చూపెడుతూ మనలో మనకి చేతకానితనం వలన అవతలోడు గెలిచాడు అని చూపించారు తప్పించి అవతలోళ్ల నాటకాల వలన మనం దెబ్బతిన్నాము అన్నటువంటి చెప్పలే మన చరిత్రలో.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళని వీరులుగా చూపెడుతూ మనలో తెలివి తక్కువతనంతో ఓడిపోయామన్నట్టు రాసుకొచ్చారు.
హ్మ్.
ఆ చరిత్ర చదువుకునే వాళ్ళం ఏమయ్యేది కాదు.
హ్మ్.
కానీ బాబర్ అదే విగ్రహాలని అక్కడే శిథిలాలుగా పడేసి దానిపైన మసీదు కట్టి ఆ పిల్లర్లతో మసీదు కట్టడం వలన ధ్వంసమైనప్పుడు బయటపడ్డటువంటిది పురావస్తు శాఖ ఆధారాల్లో అవి.
హ్మ్. ఇక్కడ అవును.
ఫైనల్గా పురావస్తు శాఖ ఏం తేల్చింది?
హ్మ్.
అది ఖచ్చితంగా అక్కడ గుడిదాన్నే మార్చారు.
మసీదుగా మార్చి. హ్మ్.
ఆ కింద దొరికినటువంటి వాటిలో చూస్తే ఆనాటి వందల ఏళ్ల సంవత్సరాల క్రితం నాటి పూజలు అందుకున్నటువంటి విగ్రహాలు ఉన్నాయి. అవే కదా ఇప్పుడు పూజ చేస్తున్నది.
హ్మ్. అవును.
ఇవాళ రామ్లాలాది పెద్ద విగ్రహం కాకుండా చిన్న విగ్రహాలు నిన్నటిదాకా అక్కడ అయోధ్యలో పూజించినవి ఏంటి, ఆ విగ్రహాలనే ఇప్పుడు తీసుకెళ్లి గర్భగుడిలో కూడా ప్రతిష్ఠించారు అక్కడ ఈ రామ్లాలాది పెద్ద విగ్రహం దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది వేల ఏళ్ల సంవత్సరాల క్రితంది, వందల ఏళ్ల క్రితం సమాధి చేయబడిన వాటిని తీసి పూజలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇది ఈ మన తరానికి అసలు అక్కడ మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుందని కానీ, ప్లస్ ఇంత ప్రశాంతంగా శాంతియుతంగా జరుగుతుందని కానీ, ఎందుకంటే పద్దాక ముస్లింలు కూడా గ్రహించాల్సింది ఒకటే, ఇక్కడ వాళ్ళు శాంతి కాముకులుగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవడో ఓవైసీ లాంటి వాళ్ళు లేకపోతే రెచ్చగొట్టే వెధవలు ఎవరో ఉన్నారు కానీ
రెచ్చగొడుతున్నారు. ఇందాక ఇవాళ కూడా ఏదో మాట్లాడారు కదా! భోజనాల గురించి అంతమందికి ఎలా పెడతారు ఇదని. హ్మ్.
రివర్స్.